దెందులూరు మండలం కొవ్వలి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను కలెక్టర్ వెట్రి సెల్వి శనివారం ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం జిల్లాలోని నలుమూలల నుంచి వచ్చిన విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలు తిలకించి పలు ప్రదర్శనలకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రదర్శనలు క్షుణ్ణంగా పరిశీలించిన ఆమె వాటి పనితీరును విద్యార్థులకు, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ, మండల స్థాయిలో ప్రథమ స్థాయిలో నిలిచిన విద్యార్థులు ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు చేశారన్నారు. సామాజిక సమస్యల పరిష్కారాన్ని చూపుతూ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు చాలా జరగనున్నాయన్నారు. పలు సామాజిక సమస్యలకు సంబంధించి పరిష్కారాన్ని కనుగొనుటకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ, ఆర్డీఓ అచ్యుత్ అంబరీష్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, సర్పంచ్ ఇంటేటి మధులత, ఉప సర్పంచ్ కొండయ్య, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు S L N V G Sharma, tahsildar Sumathi, M P D O Sridevi, A P C Pankaj Kumar, పలువురు మండలులు, విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Height of the objects, ma'am. This is the distance, madam, for to find the height of the object. This is the angle of elevation, madam. Here thirty. Good morning, ma'am. My project name is Automatic Feeder for Plant Culture.
What is this?
Sir, ఇది జరగకుండా ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ని స్టార్ కొట్టి మీ ఫోన్ నెంబర్ పంపించండి. ఇప్పుడు ఫోన్ నెంబర్ పంపించాను కదా.
Drainage is due to the plastic material, ma'am. So to clear the problem in this project, we are going to clear the problem by the means of a machine called automatic drainage cleaning system. In this automatic drainage cleaning system, the main components are it automatically generate automatic drainage drainage is due to the plastic material, ma'am. So to clear the problem in this project, we are going to clear the problem by the means of a machine called automatic drainage cleaning system.
ఈ డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్కి ముందుగా ఇప్పుడు దాకా two hundred and twenty government management high స్కూల్స్లో, one fifty five upper primary స్కూల్స్లో, అన్ని స్కూల్స్లో ఒక లెవెల్ ఆఫ్ స్కూల్ లెవెల్లో సైన్స్ ఫేర్ చేయడం జరిగింది. అందులో బెస్ట్ త్రీని సెలెక్ట్ చేసేసి individual category, group category and teacher category అని చెప్పేసి మండల్ లెవెల్ సైన్స్ ఫేర్కి పంపించడం జరిగింది. సో ఆ మండల్ మన దగ్గర ఉన్న ఇరవై ఏడు మండల్స్ నుంచి పికప్ చేసిన best projects eighty one projects ని ఈ రోజు పిల్లలు డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి పిల్లలు, ఆ, ఒక ఆలోచన కూడా చాలా బాగున్నాయి. Most of the issues social causes issues ఏమున్నాయి దానిపైనే సొల్యూషన్. మనకు ఫ్లడ్ వస్తే ఏం చేయాలని, ఫైర్ యాక్సిడెంట్ వస్తే ఏం చేయాలని, క్లీనింగ్ చేయడానికి రోబోట్ రో డస్ట్బిన్ ఫిల్ అయితే ఎట్లా మనం సెన్సార్ ద్వారా మనం సెన్స్ చేయవచ్చని, స్ట్రీట్ లైట్ ఎట్లా ఆటోమేటిక్ ఆన్ చేయవచ్చని, ఇవన్నీ చాలా సోషల్ కాజెస్.